Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము గుంటూరులోని నంది వెలుగు రోడ్డు వైపు ఉన్న ROB దగ్గర అయితే ఉన్నాము. ఈ ROB నిర్మాణం వచ్చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో అయితే స్టార్ట్ చేశారు. అప్పటికే దాదాపు యాభై నుండి అరవై శాతం వరకు అయితే కంప్లీట్ చేశారు. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ దీన్ని కంటిన్యూ చేయకుండా ఆగిపోవడంతో ఈ ఐదు సంవత్సరాలు దీని పనులు అయితే జరగకుండా అలాగే ఆగిపోయింది ఇన్కంప్లీట్ గా. ప్రెసెంట్ మళ్ళీ పాత గవర్నమెంట్ మళ్ళీ వచ్చి ఈ ROB నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసింది. గత పది రోజుల నుండి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ లో చూడొచ్చు, ఈ ROB నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ నంది వెలుగు రోడ్డు వైపు ఉన్న ఈ ROB నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇది ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందో నేను మీకు డీటెయిల్ గా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇది వచ్చేసి నంది వెలుగు నుండి ఓల్డ్ గుంటూరుకి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఈ రోడ్డు వైపు ఓల్డ్ గుంటూరులోని హనుమాన్ పాలెం దగ్గర రైల్వే క్రాసింగ్ అయితే ఉంటుంది. ఆ రైల్వే క్రాసింగ్ వైపు ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంటుంది. అక్కడ ఒక ROB నిర్మాణం కోసం రెండు వేల పద్నాలుగులో ఉన్న గవర్నమెంట్ నిధులైతే శాంక్షన్ చేసింది. ఈ ఆర్ఓబికి సంబంధించిన పనులు వచ్చేసి రెండు వేల పదిహేడు నుండి స్టార్ట్ అయ్యి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే కంటిన్యూగా జరిగినాయి. దాని తర్వాత ఈ పనులైతే ఆగిపోయినాయి. ఈ ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇరవై రోజుల క్రితం నుండి ఈ పనులు అయితే మొదలైనవి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఇక్కడ పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ వర్క్స్ అన్నమాట. ఈ మొత్తం ఆర్ఓబికి ఇరవై ఒక్క పిల్లర్లు అయితే ఉంటాయి. ఈ ఇరవై ఒక్క పిల్లర్లో ఇరవై పిల్లర్ల వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఒక పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ వర్క్స్ ఒకటే పెండింగ్ లో ఉన్నాయి. ప్రెసెంట్ ఆ పిల్లర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఇరవై పిల్లర్స్ కి సంబంధించిన పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఆ పిల్లర్స్ పైన ఈ పిల్లర్ పైల్ క్యాప్ వర్క్స్ అంటారు, అది కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మీరు పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. అలాగే ఈ ఆర్ఓబికి సంబంధించిన పనులు అప్పటి రెండు వేల పద్నాలుగుకు సంబంధించిన ఒప్పందం ప్రకారం యాభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం, యాభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరాయించి దీన్ని అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు స్టేట్ గవర్నమెంట్ దీని వర్క్స్ అయితే చేపట్టింది. అలాగే రైల్వే శాఖకు సంబంధించి నిధులు రిలీజ్ చేసి ఆ రైల్వే శాఖకు సంబంధించిన పనులు కూడా కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారిపోవడంతో ఈ స్టేట్ గవర్నమెంట్ ఏదైతే నిధులు కేటాయించాల్సి ఉందో ఆ నిధులు అయితే ఆగిపోయినాయి, ఆ వర్క్స్ అయితే ఆగిపోయినాయి. దాని తర్వాత రైల్వే శాఖ ఏదైతే నిధులు కేటాయించిందో ఆ రైల్వే శాఖకు సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. రైల్వే శాఖకు సంబంధించిన పనులు వచ్చేసి కరోనా టైంలోనే కంప్లీట్ చేశారు. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు ఏదైతే పనులు జరుగుతున్నాయో ఈ పనులు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన అయితే అవసరం అయితే లేదు. ప్రెసెంట్ ఈ పనులన్నీ కేంద్ర ప్రభుత్వమే భరాయిస్తుంది. దానికి గల రీజన్ ఏంటంటే లోకల్గా ఉండే ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంతో మాట్లాడి పూర్తి నిధులు కేటాయించేలాగైతే ఒప్పించారు. ఆ నిధులు కేటాయించడంతో ప్రెసెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ స్లాబ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ గుంటూరు సైడ్ ఒక ఐదు స్లాబ్ల నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. అలాగే తెనాలి సైడ్ ఏంటంటే పదకొండు స్లాబ్ల నిర్మాణం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇక్కడ కంప్లీట్ అయిన స్లాబ్ల నిర్మాణం కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడే ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది గుంటూరు సైడు. అలాగే తెనాలి వైపు ఇంకో అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఈ రెండు అప్రోచ్ ర్యాంపులతో కలిపి ఇది ఎనిమిది వందల పదకొండు మీటర్ల లెంత్తో అయితే ఉంటుంది. ఇది రెండు వరుసల ఫ్లైఓవర్ అన్నమాట. ఈ రెండు వరుసలు మొత్తం పన్నెండు మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. అంటే ఫుట్పాత్లతో కలిపి ఒక్కొక్క వైపు ఫుట్పాత్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పుతో రెండు వైపులా ఫుట్పాత్లు అయితే ఉంటాయి. ఫుట్పాత్లు కాకుండా ఓన్లీ టూ లైన్ వచ్చేసి ఏడు పాయింట్ ఐదు సున్నా మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది ఈ ROB. అలాగే మధ్యలో ఈ రైల్వే ట్రాకుల పైన ఉన్న ROB ఏదైతే ఉందో అది నలభై ఎనిమిది మీటర్ల లెంత్ అయితే ఉంటుంది. అది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అంటే కీలకమైన ROB నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. ఒకవైపు అంటే గుంటూరు సైడు అలాగే తెనాలి సైడు అయితే అప్రోచ్ ర్యాంపులతో పాటు ఈ స్లాబ్ల నిర్మాణం చేయాల్సి ఉంది. అదంతా ప్రెసెంట్ కంప్లీట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఇంపీరియల్ కోస్టల్ ఇన్ఫ్రా అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇక్కడ మీకు పిల్లర్స్ కనిపిస్తున్నాయి చూసారా? ఒక పిల్లర్ నుండి ఇంకో పిల్లర్ కి గ్యాప్ వచ్చేసి పదహారు పాయింట్ ఆరు మీటర్ల గ్యాప్ అయితే ఉంటుంది. అలా మొత్తం ఇరవై ఒక్క పిల్లర్లు అయితే ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి పద్దెనిమిదో నెంబర్ పిల్లర్, అది రైట్ సైడ్ లో. మిగతా పిల్లర్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఆ పిల్లర్ క్యాప్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి, అవి కూడా మీరు చూడొచ్చు. కీలకంగా ఉండే ROB నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు గతంలోనే. ఈ ROB నిర్మాణం మొత్తం పన్నెండు నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్. ఆ డెడ్ లైన్ కల్లా కంప్లీట్ చేయడం కోసం ప్రెసెంట్ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఇక్కడ మ్యాన్ పవర్ పెంచుకొని పనులు అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ గుంటూరు వైపు స్లాబ్ నిర్మాణం అయితే చేస్తున్నారు ఈ పైన. అలాగే ఇక్కడ మీ పిల్లర్స్ వైపు కూడా మీరు చూడండి, ఈ పిల్లర్స్ అన్ని కంప్లీట్ అయిపోయి పైన స్లాబ్లు కూడా కంప్లీట్ చేస్తారు. ఇటువైపే అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఇదంతా ఓల్డ్ గుంటూరు సైడు. అలాగే ఈ ఆర్ఓబికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఈ ROB కనుక కంప్లీట్ అయితే గుంటూరు నుండి నందివెలుగు వెళ్ళే రోడ్డు వైపు ట్రాఫిక్ సమస్య అయితే బాగా తగ్గుతుంది. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.